నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మంగళవారము, మహాశివరాత్రి పర్వదినం కూడా. కార్తీక మాసము, మహాశివరాత్రి విశేషమైన పుణ్యప్రదమైనటువంటి, చాలా ఆధ్యాత్మికంగాను ఇటు సామాజికంగాను కూడా అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. ఎవరైనా ఏదైనా దీపాలు కానీ దానాలు కానీ లేదా ఏ పుణ్యకార్యం తలపెట్టినా ఈరోజు విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అయితే మన పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, తిథి త్రయోదశి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషముల వరకు, తదుపరి చతుర్దశి తిథి ప్రవేశము. ఈరోజు నక్షత్రం స్వాతి ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషముల వరకు, వర్జము ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు, అక్కడ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయం మనకి రెండు సార్లు ఈరోజు వచ్చింది. ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు ఒకసారి, మరలా తిరిగి రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. ఎవరైనా ఏదైనా కార్యక్రమాలు పెట్టుకున్నట్టయితే కనుక ఈ రెండు సార్లు వచ్చిన దుర్ముహూర్తాన్ని పరిగణలోకి తీసుకుని మీ మీ కార్యక్రమాలను మొదలు పెట్టుకోవచ్చు. అయితే రాహుకాలము మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషముల వరకు. యమగండ కాలం ఉదయం సమయంలో తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుంచి ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి సమయంలో పది గంటల ఐదు నిమిషాల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగం. నమస్తే. ఈరోజు అనగా నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, మంగళవారం యొక్క ఫలితాలు, మంగళుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉండబోతోంది. అయితే ఏ ఏ గ్రహాలు ఏ రాశిలో ప్రవేశిస్తున్నాయి, వాటి యొక్క ప్రభావాలు ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక సూర్యుడు వృశ్చికంలోను, చంద్రుడు సింహరాశిలోను, బుధుడు తులారాశిలోను, శుక్రుడు కూడా వృశ్చిక రాశిలోను, కుజుడు కర్కాటకంలోను, గురుడు మిథున రాశిలోను, శని భగవానుడు మీనరాశిలో వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. రాహువు కూడా మీనంలోనే శని భగవానుడితో కలిసి సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యలో చేస్తున్నారు. అయితే ఈ యొక్క మంగళవారము కావడంతోనూ మంగళుడి యొక్క ప్రభావము, కుజ ప్రభావం చాలా ఎక్కువగా ఉండబోతోంది. అయితే ఏ అంశాల మీద ఉండబోతోంది అంటే కనుక శక్తి మీద, ధైర్యం మీద, పోరాట స్ఫూర్తి. పోరాటం అంటే ఫైటింగ్లు కాదు, ఏ అంశాన్నైనా సాధించుకోవాలి అనే మానసిక స్థితి మీద ఎక్కువగా ఈరోజు ఉండబోతోంది. అయితే చంద్రుడు సింహంలో సంచారం చేస్తూ ఉండడం వల్ల గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతలు, ఆత్మవిశ్వాసము మీలో పెరిగే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అయితే ఈ అంశాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మేషరాశి వారికి. మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో సౌఖ్యము, పెద్దల యొక్క సహాయంతో మీ మీ సమస్యలను పరిష్కారానికి దారి చూపేటట్టుగా ఉంటుంది. ఆర్థిక లాభాలుంటాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు మీకు అందుబాటులోకి వస్తుంది. పనిలో గుర్తింపు పెరగడంతో పాటు మీ యొక్క పనికి విలువ పెరిగేటట్టుగా కూడా గోచరిస్తోంది. రాజకీయ నాయకులకు, వ్యాపారస్తులకు ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజు. అయితే సూచనలు ఏంటంటే కనుక కొత్త పనుల్లో ఏదైనా మీకు ఈరోజు కొత్తగా పనులు చేయాలని అనుకున్నా, కొత్తగా ప్రారంభించాలనుకున్నా ఈరోజు జాగ్రత్తగా మసిలే ప్రయత్నం చేసుకోండి. పెట్టుబడులకు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా హనుమాన్ చాలీసా పఠనం చేయడంతో పాటు శని భగవానుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ప్రతిసారి మనము అదృష్ట శాతం ఎంత ఉంటుంది, లక్కీ కలర్ ఏంటి, లక్కీ వారం ఏంటి, ఇలాంటివి చెప్పుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మీకు లక్కీ శాతము అనగా అదృష్ట శాతము ఎనభై రెండు పర్సెంట్ గాను, కలిసి వచ్చే రంగు ఎరుపు, కలిసి వచ్చే నెంబరు మూడు, కలిసి వచ్చే వారము మంగళవారము, శనివారము. ఈ దృష్టిలో పెట్టుకుని మీరు ఏదైనా మంచి పనులు చేయాలన్నా, లేదంటే ఏదైనా కొత్తగా ప్రయత్నం చేయాలన్నా ఈ వారాలు, ఈ రంగులు ఇవి దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్ళినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి వ్యాపారంలో సానుకూలత, లాభ సూచనలు, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు అందుబాటులోకి వస్తాయి. అయితే కుటుంబంలో ఆనందంతో పాటు శుభకార్యాలకు సంబంధించి కొన్ని చర్చలు కూడా జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అలాంటివి ఏమైనా కనిపిస్తే కనుక ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి, నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. కానీ అధిక ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు, ఇది చేస్తే ఎట్లా ఉంటుంది, అది చెయ్యకపోతే ఎట్లా ఉంటుంది, ఇలా నెగటివ్ థాట్స్ని మాత్రము ఈరోజు అస్సలు దరిచేర్చకండి. అయితే సూచనలు ఏంటంటే కనుక ఈ రోజంతా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా మితంగా మాట్లాడే ప్రయత్నం చేసినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. అయితే వృధా ఖర్చులు కూడా మీకు అనుకోని ఖర్చులు, అన్నెసెసరీ ఖర్చులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇలాంటివి ఏవైనా మీకు దృష్టిలోకి వస్తే ఇది అనవసరము అని అనుకున్నప్పుడు దాన్ని పెట్టకుండా ఉండేందుకు జాగ్రత్తలు తీసుకోండి. అయితే పరిహారంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయడంతో పాటు అది మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు విష్ణువుకు సంబంధించినటువంటి ఏ మంత్రాన్నైనా, ఏ నామాన్నైనా తీసుకుని జపించినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీకు అదృష్ట శాతము డెబ్బై ఏడుగాను, కలిసి వచ్చే రంగు పసుపు, కలిసి వచ్చే నెంబరు ఆరు, కలిసి వచ్చే వారాలు శుక్రవారము, బుధవారము. మీరు ఏ పనులైనా మొదలు పెట్టాలన్నా, ఏ కార్యం చేసుకోవాలన్నా, ఏదైనా మంచి పనికి వెళ్ళాలన్నా ఈ వారాలను, ఈ రంగులను దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. తదుపరి రాశి మిథున రాశి.
ఈ రాశి వారికి బుధగ్రహం మూలంగా, అంటే మీకు బుధగ్రహము ప్రధానంగా ఉండడం మూలంగా బుద్ధికి ప్రాధాన్యత పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, మీ మాటకు కూడా విలువ పెరిగే అవకాశం ఉంది. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా పనులు త్వరితంగా పూర్తవడంతో పాటు కొత్త ఆలోచనలు మీరు ఏదైనా చేసినా అవి సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. వృత్తి సంబంధిత పనులు ఏవైనా ఉంటే కనుక అవి సాఫీగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఈ రోజు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే సూచనలు ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. తలనొప్పి, కాళ్ళు నొప్పులు, మజిల్ పెయిన్స్, ఇలాగ ఏవైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించిన విశ్రాంతి కానీ జాగ్రత్తలు కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే పరిహారంగా మీరు గణపతిని పూజించడంతో పాటు ఆకుపచ్చ పళ్లను దానంగా ఎవరికైనా ఇచ్చినట్టయితే, మీ యథాశక్తి దానంగా ఇచ్చినట్టయితే కనుక బుధగ్రహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే తొలగిపోయే అవకాశం ఉంది. అయితే మీ యొక్క అదృష్ట శాతం ఎనభై ఐదు పర్సెంట్, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, కలిసి వచ్చే నెంబరు ఐదు, కలిసి వచ్చే వారాలు బుధవారము, శనివారము. మీరు ఏ ప్రయత్నాలు చేయాలన్నా, ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఇవి దృష్టిలో పెట్టుకుని చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రుడి యొక్క బలంతో మనోధైర్యం మీలో పెరుగుతుంది. గతంలో కన్నా ఈరోజు మీకు ఎస్ నేను అన్నీ చెయ్యగలను, నా వల్ల అవుతుంది అని మీలో విశ్వాసము, మీ మీద మీకు నమ్మకము, మనోధైర్యము పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కుటుంబం ఆనందంగా ఉంటుంది, స్నేహపూరితమైన వాతావరణం కుటుంబంలో కనబడుతోంది. కానీ కుజ ప్రభావం వల్ల చిన్న ప్రభావం తప్పిదం కనబడుతోంది. దీనివల్ల ఏంటంటే చిన్న మాట కూడా మీరేదో సరదాగా అన్నా లేదా అంటే అపేక్షతో అన్నా ఆ మాట మీరున్న రంగంలో కానీ కుటుంబంలో కానీ అది పెద్దదిగా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా, అంటే అత్యుత్సాహంలో కావచ్చు, ఆనందంలో కావచ్చు, మనవాళ్లే కదా అన్న ధోరణిలో కూడా మీరు ఏదైనా ఒక మాట అనేటప్పుడు ఇబ్బందికరమైన సమస్యలు వచ్చేందుకు అవకాశం కనబడుతోంది. ఈ సూచనను జాగ్రత్తగా తీసుకోండి, నెగ్లెక్ట్ చేయకండి. అయితే సూచన ఏంటంటే కనుక ఈ సూచనతో పాటుగా కోపం కూడా వచ్చే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉంది. కుజ ప్రభావం వల్ల కోపాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. పరిహారంగా శివాభిషేకం చేయించుకోవడమా లేదా అంటే మీ అంతట మీరు చేసుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు పాలను మీరు ఎవరికైనా ఒకరికి కానీ ఇద్దరికి కానీ పాలను దానంగా చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం ఉంది. ఈరోజు అదృష్ట శాతం మీకు డెబ్బై తొమ్మిది గాను, కలిసి వచ్చే రంగు తెలుపు, కలిసి వచ్చే నెంబరు రెండు, కలిసి వచ్చే వారాలు సోమవారము, శనివారము. తదుపరి రాశి సింహరాశి.
ఈ రాశి వారికి సూర్యుడు శత్రువు రాశిలో ఉన్నాడు. అయినప్పటికీ ధైర్యము మీకు తోడుగా ఉండేందుకు అవకాశాలుంటాయి. ఉద్యోగంలో ఎదుగుదల, పెద్దల యొక్క ప్రోత్సాహము, వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కలిసి వచ్చేటట్టుగా కనబడుతోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక తీసుకునే ప్రయత్నం చేయండి. కొత్త ప్రాజెక్టులు కానీ కొత్త అవకాశాలు కానీ తీసుకునే ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకు ఈరోజు ఒక శుభ వర్తమానము అందేందుకు అవకాశం కనబడుతోంది. మీ అధిష్టానం నుంచి పిలుపు రావడం కానీ, ఏదైనా ఒక యోచన చేయడం కానీ, లేదా ఏదైనా కీలకమైన పదవికి మిమ్మల్ని నామినేట్ చేయడం కానీ, ఇలాంటివి ఏవైనా మీకు కలిసి వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. సూచనలు కూడా గోచరిస్తున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎక్కడా ఆగిపోవద్దు. ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. కానీ ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త తీసుకోండి. అనారోగ్య సూచనలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. అయితే పరిహారంగా ఈరోజు మీరు సూర్యుడికి ఆరాధన చేయాలి. ఎందుకు అంటే కనుక సూర్యుడు శత్రుపక్షంలో ఉన్నప్పటికీ మీ వైపు చూస్తున్నాడు కాబట్టి, అంటే జాతకంలో మీ రాశి వైపు చూస్తున్నాడు కాబట్టి కొంత ఇబ్బందికరంగా గోచరిస్తుంది. మీరు సూర్యారాధన తప్పనిసరిగా చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు ఉదయము గోధుమలను కనుక మీ యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక సూర్యగ్రహ సంబంధిత దోషాలు పోతాయి. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై మూడు, కలిసి వచ్చే రంగు బంగారు రంగు, కలిసి వచ్చే నెంబరు ఒకటి, వారాలు ఆదివారము. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి బుధ శుక్ర ప్రభావము విశేషంగా కలిసి వస్తోంది. అయితే విద్యార్థులకు, కళాకారులకు సక్సెస్ వచ్చే అవకాశము, అవకాశాలు కూడా ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. అంటే ఈ ఇద్దరికి చాలా చక్కగా ఈ రోజు ఉండబోతోంది. కొత్త ఆర్థిక అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. అలాంటివి ఏమైనా వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేయండి. రాహు కేతుల కారణంగా మీకు చిన్న చిన్న గందరగోళాలు మీరున్న ప్రాంతంలో కానీ కుటుంబంలో కానీ జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. వీటి వల్ల ఇబ్బందులు వచ్చేటట్టుగా కూడా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. సూచన ఏంటంటే కనుక అప్రయోజనకరమైనటువంటి వాదనలకు ఈరోజు మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అది మనకి ప్రయోజనం అయితే ఓకే, ప్రయోజనం కానివి అనవసరమైన వాదనలు కానీ మాటలు షేర్ చేసుకోవడం కానీ ఇట్లాంటివి ఏవైనా జరిగితే కనుక వాటికి దూరంగా ఉండండి. వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేసుకోండి. పరిహారము దుర్గమ్మవారి పూజ చేయడంతో పాటు శనివారం రోజు ఏదైనా ఆహార పదార్థాన్ని, గింజలు కావచ్చు, ఆహారం కావచ్చు, పక్షులకు పెట్టే ప్రయత్నం చేసుకోండి. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై శాతంగాను, లక్కీ కలరు ఆకుపచ్చ, లక్కీ నెంబరు ఏడు, కలిసి వచ్చే వారాలు బుధవారము, శనివారము. తదుపరి రాశి తులారాశి.
ఈ రాశి వారికి సూర్యుడు బుధుడు ఇద్దరూ కలిసి ఉండడం వల్ల వాణిజ్య, వ్యాపార, వర్తక, పారిశ్రామిక రంగాలలో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణకు, పెట్టుబడులకు, లేదంటే విదేశాలతో మేము ఈరోజు టైఅప్ పెట్టుకుందాం అనుకుంటున్నాము, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టుకుందాం అనుకుంటున్నాము, ఇలాగ ఏదైనా మీరు ఆలోచన చేసినట్టయితే ఈరోజు చాలా దివ్యంగా ఉంది, వృధా చేసుకోకండి. అయితే ఆత్మవిశ్వాసం పెరగడంతో పాటు మీలో అంటే కొత్త రకమైన తేజస్సు రావడము, అనుకున్న పనులు కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్ళి తీసుకువెళ్ళే స్తోమత, ఆర్థిక స్తోమత కావచ్చు, లేదంటే మనోస్తోమత కావచ్చు, మనోబలం కావచ్చు, ఈరోజు పెరిగేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే కుటుంబంలో ఆనందము, ప్రేమ సంబంధాలు బలపడతాయి. వివాహం కాని వారికి కనుక ఈరోజు ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. మీకు సూచన ఏంటంటే వాగ్దానాలు చేసేటప్పుడు ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు మాటే కదా సులువుగా ఇచ్చేద్దాం కానీ ఖర్చు లేని పని అని అనుకోవద్దు. ఈ వాగ్దానాల వల్ల చాలా ఇబ్బందులు కూడా తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. ఇచ్చేటప్పుడు అనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. పరిహారంగా శుక్రవారం రోజు అమ్మవారికి ఆలయానికి దర్శించుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకోవడంతో పాటు పాలు, చక్కెర మీ స్తోమతకు తగ్గట్టు కేజీ పావు కానీ కేజీ కానీ ఇలాగా చక్కెరను దానంగా ఇవ్వడము, పాలను కూడా దానంగా ఇచ్చే ప్రయత్నం చేసినట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అదృష్ట శాతము ఎనభై ఎనిమిదిగాను, కలిసి వచ్చే రంగు గులాబీ రంగు, కలిసి వచ్చే నెంబరు తొమ్మిది, కలిసి వచ్చే వారాలు బుధవారము, శుక్రవారము. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కుజగ్రహం బలంతో మీలో గతంలో లేని ధైర్యం పెరగడంతో పాటు మీరు ఏ పని చేసినా, ఏ నిర్ణయాలు తీసుకున్నా సాహసోపేతంగాను, ధైర్యవంతంగాను, విజయవంతంగాను ఉండేందుకు ఆస్కారం ఈరోజు కనపడుతోంది. ఉద్యోగంలో మెరుగైన ఫలితాలు పొందుతారు. ఆర్థికంగా కొంత నెమ్మదిగా ఉంటుంది. అంటే ధనపరంగా కొంత స్లోగా ఉండే అవకాశం ఉంది. కానీ అంటే రుణాలు తీసుకోవడంలో కానీ, రుణాలు తీర్చడంలో కానీ ఇలా ధనపరంగా రిలేటెడ్ అయినవి కొంచెం నెమ్మదిగా ఉండే అవకాశం ఉంది. ఆ విషయంలో తొందరపడకండి, బాధపడకండి. అదే కుటుంబ పెద్దలతో తగాదాలు ఏర్పడే అవకాశం కనబడుతోంది. అలాంటి సందర్భాలు ఏమైనా మీకు వస్తే కనుక మీరు తగ్గి ఉండే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక భావోద్వేగాలకు ఈరోజు అస్సలు లోను కాకండి. మీరున్న ప్రాంతంలో ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇల్లు కావచ్చు, కొంత కంట్రోల్డ్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే పరిహారంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించడంతో పాటు నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి మీ యథాశక్తి. అయితే అదృష్ట శాతము డెబ్బై నాలుగు, కలిసి వచ్చే రంగు ఎరుపు, కలిసి వచ్చే నెంబరు ఎనిమిది, కలిసి వచ్చే వారాలు మంగళవారము, శనివారము. తదుపరి రాశి ధనస్సు రాశి.
ఈ రాశి వారికి గురు ప్రభావం వల్ల మంచి ఆలోచనలు, మంచి సహాయ సహకారాలు ఈ రోజంతా ధనపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఇలా ఎవరెవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా చాలా లక్కీ డే, గోల్డెన్ డే అని చెప్పచ్చు అనమాట. అన్ని రకాలుగా గురుబలం వల్ల మీరు సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత దూర ప్రయాణాలు కూడా చేయవలసిన పరిస్థితి వస్తుంది. అలా వస్తే కనుక నిరభ్యంతరంగా చక్కగా చేయండి, క్షేమంగా వెళ్ళి వచ్చేటట్టుగా కనబడుతోంది. ఎటువంటి ఇబ్బందులు గోచరించట్లేదు. అయితే ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. చిన్న చిన్న వాగ్వాదనలు మీరున్న ప్రాంతంలో జరిగేటట్టుగా, అంటే మీ స మీ పక్కన పనిచేసే వాళ్ళు కావచ్చు, మీ కుటుంబీకులు కావచ్చు, లేదా మీరున్న ప్రాంతంలో ఎవరైనా మిమ్మల్ని ప్రవోక్ చేసేటట్టుగా కనబడుతోంది. దానికి మీరు రియాక్ట్ కాకండి. అయితే సూచన ఏంటంటే కనుక నిర్ణయాలు తీసుకోవటంలో ఆతృత ప్రదర్శించకండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఈ నిర్ణయం మంచిదేనా కాదా, చేస్తే ఏమిటి, చేయకపోతే ఏమిటి, ఇలాగ ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఆతృత పనికిరాదు. మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సంబంధిత ఆలయాల్లో ఏవైనా సరే దర్శించుకుని పసుపు దుస్తులు ధరించి వెళ్ళండి. ఆలయానికి వెళ్ళేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించుకుని వెళ్ళినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తాను. మీరు వెళ్ళేటప్పుడు పసుపుని చిన్న ప్యాకెట్లో పెట్టుకుని ఒక పొట్లం కట్టుకుని లేదా ఒక కవర్లో వేసుకుని మీ జేబులో కానీ వ్యాలెట్లో కానీ పెట్టుకుని వెళ్ళినట్టయితే కనుక ఏ పని మీద వెళ్ళినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. ఈ చిట్కా మర్చిపోకండి. అయితే మీకు కలిసి వచ్చే అదృష్టం ఎనభై ఆరుగాను, కలిసి వచ్చే కలరు పసుపు రంగు, కలిసి వచ్చే నెంబరు ఐదు, కలిసి వచ్చే వారాలు గురువారము, శనివారము. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి శని భగవానుడు స్వరాశిలోనే ఉండడం వల్ల విశేషమైన ఫలితాలు చూపిస్తున్నాడు. వృత్తిలో క్రమశిక్షణతో ఉన్నవారికి, నిజాయితీతో ఉన్నవారికి మంచి ఫలితాలు అందుతాయి. అదే మీ వృత్తిలో ఏ రంగంలో ఉన్నవాళ్ళైనా సరే కొంత కుటిలత్వాన్ని కనుక ప్రదర్శించినట్టయితే కనుక ఇది కర్మఫలం రోజు కాబట్టి ఆ కర్మను అనుభవించేటట్టుగా గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా ఈరోజు మంచి కర్మలే చేసేందుకు ఈరోజు నిర్ణయం తీసుకోండి. అయితే కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఒత్తిడిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. కొంత విశ్రాంతి అనేది తీసుకునే ప్రయత్నం చేయండి. పరిహారంగా శని భగవానుడికి నల్లని బట్టలను దానంగా ఇచ్చినట్టయితే, ఏదైనా చిన్న బట్టలు కావచ్చు, మీ స్తోమతకు తగ్గట్టుగా దానం ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. అదృష్ట శాతం ఎనభై నాలుగుగాను, కలిసి వచ్చే రంగు నలుపు, కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే వారాలు శనివారము, మంగళవారము. తదుపరి రాశి కుంభరాశి.
ఈ రాశి వారికి కొత్త పనుల్లో విజయం సాధిస్తారు. శని భగవానుడికి ఉన్నప్పటికీ కూడా అన్నీ సక్సెస్లే కలిసి వచ్చేటట్టుగా కనపడుతోంది. అంటే మీరు ఈరోజు ఏ పని చేసినా ధనపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపారపరంగా కావచ్చు, ఇలాగ మీరు ఏ పని చేసినా, ఏ కార్యం తలపెట్టినా సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఇది మీకు గోల్డెన్ పీరియడ్. ఈ రోజుని మీరు వదులుకోకండి. శుభ ఫలితాలు పొందడంతో పాటు శుభవార్తలు, స్థిరచరాస్తులు కలిసి రావడము, దాయాదుల ఆస్తి, మీరు వదిలేసుకున్న ఆస్తులు కానీ లేదా ఏదైనా సంపద కానీ మీకు కలిసి వచ్చేటట్టుగా ఈరోజు కనబడుతోంది. న్యాయపరంగా మీ పట్ల తీర్పులు కూడా వచ్చేందుకు అవకాశం ఉంది. స్నేహితుల సహాయ సహకారాలు, కుటుంబంలో సౌఖ్యము ఈరోజు మీరు పొందబోతున్నారు. ధన వ్యయము ఎక్కువ అయినప్పటికీ కూడా దానికి రెట్టింపుగానే మీకు కలిసి వచ్చేందుకు అవకాశాలు కనబడుతోంది. లాభ సూచనలు కూడా గోచరిస్తున్నాయి. మీకు చెప్పదగిన సూచన ఏంటంటే ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం ఉంది. పరిహారంగా మీరు ఏం చేయాలంటే శనివారం రోజు వృద్ధాశ్రమంలో మీ పేరిట భోజనాన్ని ఏర్పాటు చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఈరోజు శని భగవానుడి యొక్క కర్మఫలాన్ని పొందే రోజు కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోండి. మీకు కలిసి వచ్చే అదృష్ట శాతము ఎనభై ఒకటి గాను, కలిసి వచ్చే కలరు నీలిరంగు, సంఖ్య నాలుగు, వారాలు శని గురువారము. అయితే ఇక్కడ ఒక చిన్న సూచన ఏంటంటే కనుక ఈ రోజంతా మీరు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు మననం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి రాహు ప్రభావం వల్ల కుటుంబంలో కానీ, మీరున్న ప్రదేశంలో కానీ, మీరు ఏ రంగంలో ఉన్నా కానీ గందరగోళ పరిస్థితులు ఏర్పడము, మానసిక ఒత్తిడి, అప్రదిష్టకు గురవ్వడము, దీనితో పాటు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి. అయితే గురు కటాక్షం వల్ల కొన్ని పనులు మీకు సాఫీగా అయిపోతాయి. కార్య ఏ పని తలపెట్టినా కార్యంలో సక్సెస్ అవ్వడము, కార్యసిద్ధి, కార్య ఫలితము ఏర్పడే అవకాశం కనబడుతోంది. అయితే విద్యార్థులకు, అన్ని రంగాల్లో ఉన్న విద్యార్థులకు ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజు. మీరు ఏమైనా ప్లాన్స్ వేసుకుంటే కనుక అమలు పరిచే ప్రయత్నం చేయండి. ప్రేమలో ఉన్న వాళ్లకు, ప్రేమ వివాహాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్లకు ఇబ్బందికరంగా ఉండడము, కొన్ని ఫెయిల్ అవ్వడము, ఉద్రిక్తతలు నెలకొనడము జరిగేందుకు సూచన కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన సూచన ఏంటంటే కనుక ఆత్మవిశ్వాసాన్ని అస్సలు వదులుకోకండి. అంటే గివప్ అనేది ఏ అంశంలోనూ ఇచ్చే ప్రయత్నం చేసుకోకండి. పరిహారంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయడంతో పాటు పసుపు పువ్వులను స్వామివారికి సమర్పించే ప్రయత్నం చేసుకోండి. అదృష్ట శాతం డెబ్బై ఎనిమిది గాను, కలిసి వచ్చే రంగు లేత నీలము, కలిసి వచ్చే నెంబరు రెండు, కలిసి వచ్చే వారాలు గురు సోమవారము. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి ఈరోజు చెప్పదగినటువంటి గోచార రీత్యా అదృష్టాలు, లక్కీ కలర్సు, కలిసి వచ్చే రంగులు, కలిసి వచ్చే తేదీలు చెప్పడం జరిగింది. నమస్తే.